హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక చేపల చెరువు గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ మనకు ఒక నాలుగు ఎకరాల్లో ఉన్నటువంటి ఒక చేపల చెరువు అనేది మనకు సేల్కి అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా మనకు ఇందుకూరుపేట దగ్గరలోని ఒక ఏరియాలో మనకు ఇందుకూరుపేటలో మనకు ఈ చేపల చెరువు అనేది ఉండడం జరిగిందండి. మొత్తం కూడాను నాలుగు ఎకరాలు, ఫోర్ ఎకర్స్ ల్యాండ్ అండి ఇది. ఈ చేపల చెరువు అనేది మనకు సేల్కి రావడం జరిగింది. ఓకేనా. ప్రజెంట్ అయితే ఇప్పుడు దీన్ని వచ్చేసి కౌలుకి ఇచ్చే కౌలుకి అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని సేల్ చేయడం సేల్ చేద్దామని చెప్పేసి నాకైతే కాంటాక్ట్ అయితే చేయడం జరిగింది. ఈ విధంగా పచ్చటి పొలాల మధ్యలో మనకు ఒక ఫోర్ ఏకర్స్ ల్యాండ్లో మనకి చేపల చెరువు అనేది ఉండడం జరిగిందండి. అసలు ఏరియా అంతా కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా చక్కగా ఉందండి. అసలు ఏరియా అంతా కూడాను చుట్టూ ఎటు చూసినా మన కొబ్బరి చెట్లు, పొలాలు, అసలు చాలా ఆహ్లాదకరంగా ఉంది ఏరియా అంతా కూడాను. అట్లాంటి ఏరియాలో మనకు ఈ ల్యాండ్ అనేది సేల్ సేల్కి రావడం జరిగిందండి. ఫోర్ ఏకర్స్లో మనకి ఈ ల్యాండ్ అంతా కూడా ఉండడం జరిగింది. ఎకరా వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అనేది మనకు చెప్తున్నారండి. వన్ ఏకర్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మొత్తం ఓవరాల్ టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు నైంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే మనకు చెప్తున్నారండి. ఓకేనా. Ninety six ninety six lakhs అనేది చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేసేదానికైతే ట్రై చేయండి. ఓకేనా. నా నెంబరే చెప్తాను మీకు. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా. నెల్లూరులో కోనసీమ అనే పేరు ఏదైనా ఉందంటే మనకు అది ఒక ఇందుకూరుపేట ఏరియాకండి. అలాంటి ఏరియాలో మనకు ఈ ల్యాండ్ అనేది మనకు సేల్కి రావడం జరిగింది. చూస్తున్నారుగా ఎలా ఉందో పొలాలు అంతా కూడాను, కొబ్బరి చెట్లు, పొలాలు, అలాంటి ఏరియాలో మనకు ఈ ఫోర్ ఏకర్స్ యొక్క ల్యాండ్ అనేది సేల్కి రావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా. నా నెంబర్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, nine three nine eight one nine six double nine five. ఓకేనా. ఎకరా కాస్ట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అనేది చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అనేది ఉంటుంది, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా. ఎవరైనా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ పరంగా కావాలనుకుంటే మాత్రం తీసుకునేది ట్రై చేయండి. ఓకేనా. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ ప్రాపర్టీకి సంబంధించి నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు ఇందుకూరుపేటలో, నెల్లూరులోని నెల్లూరు డిస్టిక్లోని ఇందుకూరుపేట ఏరియాలో మనకు ఈ ల్యాండ్ అయితే మనకు ఉండడం జరిగిందండి. మొత్తం కూడాను పొలం అండి ఇదంతా కూడాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు చేపల చెరువు అనేది రన్నింగ్లో ఉంది ఇక్కడ. ఓకేనా. లీజ్ కూడా వస్తుందండి ఈ పొలానికి ప్రజెంట్ అయితే. ఓకేనా. లీజ్కి అయితే ప్రజెంట్ అయితే లీజ్కి ఇచ్చినారు. అట్లాంటి పొలం అనేది సేల్కి అయితే రావడం జరిగింది. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా. Thank you. Video నచ్చితే మాత్రం అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి.